Mangalagiri TDP కి మరుపురాని విజయాన్ని అందించింది. జగన్ ఎన్ని కుట్రలు పన్నినా నారా లోకేష్ నాయకత్వంలో పసుపు జెండా రెపరెపలాడింది. 1985లో డాక్టర్ ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు తర్వాత ఇన్నేళ్లకు 2024లో నారా లోకేష్ విజయంతో రికార్డు నెలకొల్పారు. మంగళగిరి నియోజకవర్గంలో తెలుగుదేశం గెలుపు పిలుపు వినపడి పసుపు జెండా విజయ గర్వంతో ఎగిరింది. మంగళగిరి నియోజకవర్గం TDP అభ్యర్థిగా పోటీ చేసిన నారా లోకేష్ భారీ మెజార్టీతో గెలిచారు. TDP ఆవిర్భావం తర్వాత 1983, 1985 సంవత్సరాలలో జరిగిన ఎన్నికల్లో తెలుగుదేశం అభ్యర్థి ఎంఎస్ఎస్ కోటేశ్వరరావు గెలిచారు. అప్పటి నుంచి మంగళగిరి నియోజకవర్గం పొత్తులతో కొన్నాళ్లు పట్టుచిక్కక కొన్నాళ్లు అందని నియోజకవర్గమైంది. TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ ముందుగా ప్రకటించినట్టుగానే మంగళగిరి నియోజకవర్గాన్ని కైవసం చేసుకుని మాట నిలబెట్టుకున్నారు. ఓడిన చోట గెలవాలనే సిద్ధాంతాన్ని నమ్మిన లోకేష్ మంగళగిరిని వదలకుండా అక్కడే ఉండి వివిధ సంక్షేమ కార్యక్రమాలు చేపట్టారు. మంగళగిరి ప్రజల ప్రతి కష్టంలో నేనున్నాను అంటూ భరోసా కల్పించారు. 39 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ గెలుపు పిలుపు వినపడని మంగళగిరి నియోజకవర్గాన్ని అత్యధిక మెజార్టీతో గెలిచి సంచలనం సృష్టించారు నారా లోకేష్. TDP ఆవిర్భావం తర్వాత 1985లో TDP మంగళగిరిలో గెలిచింది. ఆ తర్వాత 1989లో Congress అభ్యర్థి గోలి వీరాంజనేయులు, 1994లో సిపిఎం నుంచి ఎన్ రామ్మోహన్ రావు, 1999, 2004లో Congress నుంచి మురుగుడు హనుమంతరావు, 2009లో Congress అభ్యర్థి కాండ్రు కమల, 2014, 2019లో వైఎస్ఆర్ Congress పార్టీ నుంచి ఆళ్ల రామకృష్ణారెడ్డిలు విజయం సాధిస్తూ వచ్చారు. మంగళగిరి నియోజకవర్గం TDP కి అందని ద్రాక్షలా మారింది. మంగళగిరి నియోజకవర్గంపై తెలుగుదేశం జెండా ఎగురవేయడమే తన లక్ష్యమంటూ ప్రతినబూని మరీ అహర్నిశలు కష్టపడి ప్రజల మనసులు గెలుచుకొని నియోజకవర్గంలో విజేతగా నిలిచి సరికొత్త చరిత్ర సృష్టించారు నారా లోకేష్. TDP విజయంతో మంగళగిరి జనం సంబరాలు చేసుకుంటున్నారు.